అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. ఎడారిలో సెలయేర్ల నుండి వాక్యాన్ని ధ్యానించుకుందాం. విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించు కొను వారిని పోలి నడుచుకొనుడి. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 11, 12 వచనాలు. విశ్వాస వీరులు వారెక్కిన కొండ శిఖరముల మీద నుండి మనలను పిలుస్తూ ఉన్నారు. ఒక మనిషి ఒక పనిని చెయ్యగలిగాడంటే మరో మనిషికి కూడా అది సాధ్యమే అంటూ వాళ్ళు మనకు విశ్వాసం ఎంత అవసరమో చెప్తున్నారు. అంతేకాక విశ్వాసం ఫలించాలంటే ఓర్పు దానితో ఎలా కలిసి పనిచేయాలో హెచ్చరిస్తుంది. మన పరలోక నాయకుని ఆధీనముల నుండి మన తప్పిపోతామేమోనని ఆయన ప్రేమ పూరితమైన క్రమశిక్షణతో నేర్పే పాఠాలను మన సందేహాల వల్ల నేర్చుకోకుండా నిర్లక్ష్యం చేస్తామేమోనని భయంతో జాగ్రత్త పడదాం. ఒక గ్రామంలోని కుమ్మరి అన్నాడు, నేను భయపడేది ఒక్కటే, పనికిరాని తుక్కుతో నేను కూడా పడిపోతానేమోనని. నేను ఒక ఉక్కు ముక్కను తీసుకున్నప్పుడు దానిని ఎర్రగా కాలుస్తాను, సుత్తితో దానిని సాగదీస్తాను, ఒక్కసారిగా దాన్ని నీళ్లలో ముంచుతాను. అది ఎండు కర్రలా విరిగిపోతుందో లేదో గట్టిగా నిలిచి ఉంటుందో నాకు అప్పుడు తెలుస్తుంది. 2-3 ప్రయత్నాలు చేసి పనికి రాకపోతే దానిని అవతల పారేస్తాను. పనికిరాని సామాన్లు కొనేవాడు వచ్చినప్పుడు చౌకగా దాన్ని అమ్మేస్తాను. ప్రభు కూడా నన్ను ఇలాగే పరీక్షిస్తాడు. అగ్నితోనూ నీళ్లతోనూ బరువైన సుత్తే దెబ్బలతోనూ నన్ను పరిశోధిస్తాడు. దానికి నేను నిలబడకపోతే ఆయన నాతో సంతృప్తి చెందక నన్ను తుక్కులోనికి విసిరేస్తాడేమో. కొలిమి భయంకరమైన వేడిలో ఉన్నప్పుడు చలించకు, తర్వాత దశలో దీవెన ఉంది. యోబుతో కలిసి మనము చెప్పవచ్చు, ఆయన నన్ను పరీక్షించినప్పుడు కొలిమిలోని బంగారంలాగా తయారవుతాను. శ్రమల ద్వారానే మనుషులు పరిశుద్ధులవుతారు. పెద్ద పియానోని శృతి చేయాలంటే 11 టన్నుల బరువుని ఉపయోగించాలి. అలాంటి బరువుకి నువ్వు తట్టుకోగలిగితే దేవుడు నిన్ను పరలోక సంగీతానికి అనుగుణంగా శృతి చేస్తాడు. బాధ పెట్టి కలిచివేసే విషయాలు మనిషిని స్తోత్రార్పణకి సిద్ధం చేస్తాయి. కిలకిల నవ్వే ఆహ్లాదపు దినాల కంటే దిగ్భ్రాంతి, నాశనం, యాతన దినాలే శ్రేష్టం. Thank you so much.